హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ శ్రావ్య. మనతో పాటు ఇప్పుడున్నారు Global Telangana Association founder and chairman Vishweshwar Reddy గారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
ఎలా ఉన్నారు?
బాగున్నాం.
సార్. ఆ, చాలామంది ఇప్పుడు స్టూడెంట్స్ యూఎస్ఏలో చనిపోతున్నారు. Almost like eight hundred people చనిపోతూ ఉన్నారు కదా. అసలు ఎట్లా, ఎందుకు, రీజన్స్ ఏంటి?
అంటే ఇప్పుడు టిపికల్ ఈ మధ్య జరుగుతున్న సంఘటనలు ఏంటంటే వేరియస్ రీజన్స్. కొన్ని యాక్సిడెంటల్గా చనిపోతున్నారు, అంటే అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్స్. తర్వాత కొన్ని డ్రౌనింగ్, అంటే బీచ్లకు వెళ్ళి అక్కడ స్విమ్మింగ్ వెళ్ళినప్పుడు కానీ అక్కడ జరుగుతున్నాయి కొన్నిసార్లు. అంటే వాట్ల నీడ్స్. తర్వాత షూటింగ్లో చనిపోతున్నారు చాలామంది.
ఎస్.
ఎక్కడెక్కడైతే వాళ్ళు అనాథరైజ్డ్ వర్క్ చేస్తున్నారో అక్కడ ప్లేసులలో ఎంప్లాయ్మెంట్కి వెళ్ళి అక్కడ స్టోర్లలో కానీ, గ్యాస్ స్టేషన్లు కానీ, గ్రోసరీ స్టోర్లు కానీ, కొన్ని ఎక్కడైతే క్రిమినల్ ఏరియాస్ ఇంటెంట్ ఉన్న ఏరియా స్పేసెస్ ఉంటాయి కదా, అక్కడ అక్కడ ఇష్యూస్ ఉన్నప్పుడు ఆ ఏరియాలోకి వెళ్ళిన వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది ఎదుర్కొని వాళ్ళు పాపం they are losing. Drug dealers కానీ ఇంకేదైనా కానీ వాళ్ళు వచ్చి షూటింగ్ చేసి చనిపోతున్నట్లే. ఇంకా యాక్సిడెంటల్ ఈజీ, అది mishap that we cannot expect you know law of the land తెలుసుకొని ఆ ప్రాపర్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ తీసుకుంటే ఇబ్బంది ఏం లేదు.
Precautions తీసుకుని.
బట్ ఓన్లీ థింగ్, ఈ అనాథరైజ్డ్ వర్క్ వెళ్ళడం వల్ల ఇబ్బంది అయ్యి చనిపోతే మాత్రం చాలా కొంచెం ప్రికాషన్ తీసుకోవాలి, not to go that place and not to do that work.
Okay. Okay
So టిపికల్గా ఎక్కడైతే ఎఫ్ వన్ స్టూడెంట్స్కి ఆథరైజ్డ్ వర్క్ ఉందో ఆథరైజ్డ్ వర్క్ వరకే ఉంటే సరిపోతుంది. అప్పుడు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఆన్ క్యాంపస్ are క్యాంపస్లో పర్మిషన్ ఉన్న ప్లేసెస్ మాత్రమే చేయాలి పని. సో అట్లా చేయగలిగితే ఇబ్బంది లేదు. బట్ వీటి మీదనే కొంచెం కన్సర్న్స్ ఉంది. సో ఎవరైనా what we are requesting and guiding them is not to do that activity, అంటే going and working in to places where they are not supposed to work.
Okay
So అది కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్.
సో అంటే ఈ అన్ఆథరైజ్డ్ వర్క్ని మనం ఎలాగా అంటే చూస్ చేసుకోవాలి? అంటే ఆథరైజ్డా, అన్ఆథరైజ్డా అనేది ఎలా చూడాలి?
అంటే యూజువల్గా ఎఫ్ వన్ స్టూడెంట్స్ వస్తే యూజువల్ ఇక్కడ వీసా వస్తుంది వాళ్ళకి. ఫైవ్ ఇయర్స్ వీసా ఇస్తారు. First two years education time ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వన్ ఇయర్ వచ్చేసి స్టెమ్ అంటారు. దాని తర్వాత ఆ, ఏదైతే ఇంకొక టూ ఇయర్స్ వస్తుంది. ఈ STEM O P T, O P regular O P T, STEM O P T. First twelve months అయితే O P T, next twelve twenty four months STEM O P T లాగా ఉంటుంది. సో బాటమ్ లైన్ ఏంటంటే ఒక ఫైవ్ ఇయర్స్ కోసం వీసా ఇస్తారు. ఆ- ఆ టైంలో మనం కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ ఎడ్యుకేషన్ ఫస్ట్ ఫోకస్ చేసి ఏదైతే యూనివర్సిటీ ఆథరైజ్ చేస్తుందో, ఎక్కడైతే పని చేయమని యూనివర్సిటీ ఆథరైజ్ చేస్తుందో అక్కడ వెళ్ళి పని చేస్తే సరిపోతుంది.
ఓకే.
అనాథరైజ్డ్ వర్క్ అంటే ఏంటంటే టిపికల్గా తెలిసిన గ్యాస్ స్టేషన్ కానీ, గ్రోసరీ స్టోర్, లిక్కర్ స్టోర్స్, ఇటువంటి కొన్ని షాప్స్ ఉంటాయి.
Yeah.
అక్కడ వెళ్ళి పని చేయడం అనేది అనాథరైజ్డ్ కిందకి వస్తుంది.
Okay.
అది మనం చేయొద్దు ఎట్టి పరిస్థితి.
సో చాలా మంది అక్కడికి వెళ్ళిన తర్వాత పార్ట్ టైం జాబ్స్ చేస్తుంటారు. పబ్స్లోనో, లేకపోతే మీరు అన్నట్లు స్టోర్స్లోనో, గ్యాస్ స్టేషన్స్లోనో, వీటిలన్నిట్లోనూ పా పార్ట్ టైం చేస్తూ ఉంటారు కదా. సో అలా కూడా చేయకూడదు అంటారా?
చేయకూడదు. అది కూడా అనాథరైజ్డ్ వర్క్ కిందకి వస్తుంది. అది ఆథరైజ్డ్ వర్క్ కాదు. అది కొద్దిగా మనం we to be careful on that.
అసలే పని చేయొద్దు అట్లా, ఎందుకంటే అది పర్మిషన్ లేదు.
ఓకే.
ఎందుకంటే I twenty university authorised లేకపోతే పనిచేయదు ఆ duration of the two years.
Okay.
తర్వాత మిగతా ఓపీటీ టైంలో టెక్నాలజీకి సంబంధించింది ఏదైతే ఓపీటీ వర్క్ ఉంటుందో అది చేయాలి. తర్వాత twenty four months STEM O P T, so STEM work ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు science and technology, engineering, mathematics వాళ్ళకి అనదర్ ట్వంటీ ఫోర్ మంత్స్ ఇస్తారు. అంటే ఫస్ట్ ట్వెల్వ్ మంత్సే కాకుండా మనకి లీగల్ కానీ మేనేజ్మెంట్ స్టడీస్ కానీ వాటికైతే ఓన్లీ ట్వెల్వ్ మంత్స్ ఉంటుంది OPT Time.
okay.
Only STEM వాళ్ళకే అనదర్ ట్వంటీ ఫోర్ మంత్స్ ఉంటుంది. సో ఆ టైంలో మనం పనిచేసుకోవచ్చు.
అంటే చాలా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే స్టూడెంట్స్ది, మనం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత పార్ట్ టైం చేసుకుందాం, పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వద్దు, మన డబ్బు మనం సంపాదించుకుంటూ అక్కడ చదువుకుందాం అని అనుకుంటూ ఉంటారు. అంటే ఆల్మోస్ట్ చాలామంది eighty percent eighty five percent అట్లానే వెళ్తూ ఉంటారు, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కాబట్టి. సో ఇప్పుడు ఇది చెప్తుంటే వాళ్ళు భయపడతారేమో అది.
కరెక్ట్, యాక్చువల్గా అది వాళ్ళకు కూడా తెలుసు స్టూడెంట్స్కి అక్కడ పనిచేయొద్దు అనేది. ఎందుకంటే యూనివర్సిటీస్ ఏదైతే I twenty ఇచ్చినప్పుడు కానీ మనం ఇంటర్వ్యూలు చేసేటప్పుడు కానీ ఎప్పుడు కూడా తీసుకోదు.
యా.
అంటే ఇది ఇంటెండెడ్ కాదు. మనం ఏంటంటే బ్యాంక్ లోన్ తీసుకున్నా కానీ లేకపోతే మన దగ్గర ఉన్న డబ్బు రూపకం కానీ ఒక యూనివర్సిటీ I twenty ఎలా చెప్తుందంటే వాళ్ళ ఎడ్యుకేషన్ ఫీజు, తర్వాత బోర్డింగు, లాడ్జింగు, ఇన్సూరెన్స్, ఇవి నాలుగు మస్ట్ ఉంటాయి.
ఓకే.
దాని తర్వాత ఇంకేదైనా ఎక్స్పెన్సెస్ ఇవి మన I twenty ఫామ్లో ఉంటున్నాయి. సో ఆ టైపు వాళ్ళకి ప్రిపేర్ అయ్యి వెళ్తారు. అక్కడ వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ డబ్బు సంపాదించుకొని అక్కడ డబ్బు సంపాదించుకొని అక్కడే నేను ఫీజు కడతా అంటే గవర్నమెంట్ ఒప్పుకోదు, యూనివర్సిటీస్ ఒప్పుకో. తప్పకుండా new money new money కంట్రీలోకి రావాల రావాలనేది వాళ్ళు కోరుకుంటారు.
Okay.
సో అంచేత మనము మన ఎడ్యుకేషన్ టైంకి మన ఎంప్లాయ్మెంట్ వచ్చే వరకు కూడా మన ఇండియా డబ్బే తీసుకుంటే బాగుంటుంది వాళ్ళకి.
Okay.
సో అది అక్కడ మిస్ అయితే తప్పకుండా వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటారు.
Okay. సో మీ జీటీఏ దగ్గర నుంచి ఎలాంటి సపోర్ట్ వస్తుందంటారు స్టూడెంట్స్కి?
యూజువల్గా గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ ఏం చేస్తుంటే మనకు అప్రోచ్ అయిన స్టూడెంట్స్ అందరికి కూడా మంచి ప్రాపర్ గైడెన్స్ ఇస్తున్నాము, ఎడ్యుకేట్ చేస్తున్నాము.
ఓకే.
తర్వాత ఇవాళ ఎంప్లాయ్మెంట్ చాలా ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మనకు తెలిసిన కంపెనీస్లలో వాళ్ళకి షేర్ చేస్తున్నాం ఇన్ఫర్మేషన్. ఎందుకంటే knowledge is a wealth.
అవును.
So we are giving that knowledge to the people. Either seminars కానీ సింపోజిజమ్స్ కానీ వెబినార్స్ రూపకంగా కానీ వాళ్ళకి గైడ్ చేస్తున్నాం. సో దాన్ని బట్టి ముందుకెళ్తున్నాం.
ఓకే. ఎవరికన్నా ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళు జీటీఏని అప్రోచ్ అవ్వచ్చు అంటారా?
తప్పకుండా గ్లోబల్ తెలంగాణ డాట్ ఓఆర్జీకి వెళ్ళినా కూడా మాకు ఫోన్ నెంబర్ చేసినా కానీ, అదేవిధంగా మన లా ఆఫీస్లో ఉన్న మా యూఎస్ ఇమిగ్రేషన్ లా ఫర్మ్ ఉంది మనకి. సో వాళ్ళు కూడా అక్కడ అప్రోచ్ అయితే వాళ్ళకి కూడా గైడెన్స్ ఇస్తాం. స్టూడెంట్లకి ఇది free service, we don't charge anything and we want to educate them properly so that you know they can get good education and act rightfully, తర్వాత రైట్ లీగల్లీ.
Yeah. Okay.
సో అది ఇంపార్టెంట్.
Okay.
సో అందు ఆ రకంగా మేము హెల్ప్ చేస్తున్నాం వాళ్ళకి.
You are doing great job sir. Thank you so much.
Thank you very thank you thank you.
Thank you.